తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని నన్నయ్య యూనివర్సిటీలో అక్రమాలు జరిగాయని కాలంలో కూటమి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆరోపణలు చేసిన దానికి వైసీపీ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సమాధానం చెప్పకుండా గత 2014 నుండి ఎంక్వైరీ వేయించాలి అని కోరడానికి గల ఉద్దేశం ఏమిటో ప్రశ్నార్థకంగా ఉంది అని రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ పేర్కొన్నారు. శనివారం సాయంత్రం స్థానిక విలేకరులతో కోరుకొండ పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ 2014లో నన్నయ్య యూనివర్సిటీలో అవకతవకలు జరిగినట్లు తెలిస్తే వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఎందుకు ఎంక్వైరీ వేయలేదు అని ప్రశ్నించారు. అలాగే రాజానగరం నియోజకవర్గంలో జరిగే పలు అసాంఘిక కార్యక్రమాలపై కూటమి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అసెంబ్లీలో లేవనెత్తడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, రాజానగరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మరి మన కూటమి ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు అసెంబ్లీలో వేడి బ్యాచ్ గురించి, సో అదేవిధంగా రౌడీయిజం గురించి, గంజాయి గురించి, మన నియోజకవర్గాన్ని గురించి మాట్లాడినందుకు ఆయన్ని అభినందిస్తున్నాను. అంతకుముందు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు కూడా జగన్ ఓటమి గల కారణాల గురించి చెప్తూ రాజానగరం లాంటి నియోజకవర్గంలో జరిగిన బ్లేడు బ్యాచ్ ఆగడాల గురించి ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఆ పరిస్థితుల నుంచి ఈరోజు మనం శాంతి భద్రతలను కాపాడుకుంటే లక్ష్యంగా ప్రజలకి స్వేచ్ఛగా తిరిగే విధంగా మరి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థని అంతా కూడా క్రమబద్ధీకరించడం జరుగుతుంది. సో భవిష్యత్తులో మనందరి సహకారంతో సామాన్య ప్రజలు ధైర్యంగా తిరిగే విధంగా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా కూడా పక్కింటి వాళ్ళని ఎదుటింటి వాళ్ళని తోడడిగి వెళ్ళే పరిస్థితులు ఉండి గత 5 సంవత్సరాలు కూడా. సో అటువంటి పరిస్థితులు రాకుండా ధైర్యంగా తిరిగే విధంగా చర్యలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. మరి అదేవిధంగా నన్నయ్య యూనివర్సిటీ మీద వైసీపీ ఎమ్మెల్యే గారు, కూటమి ఎమ్మెల్యే గారు కూడా మరి నేను అక్కడ అవినీతి మీద విచారణ చేపిస్తాను అని కూటమి ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు వైసీపీ ఎమ్మెల్యే గారు ఎందుకో వెనకడుగు వేసినట్టుగా నాకు కనిపించింది మాజీ ఎమ్మెల్యే గారు.
వారు వెనకడుగు వేశారని ఎందుకంటున్నానంటే, సవాల్ ఇసిరినప్పుడు వెయ్యండి, నా మీద నిజ నిర్ధారణ చేయమని అడగాలి. కానీ ఆయన 14వ సంవత్సరం నుండి వెయ్యండి అన్నారు. 14వ సంవత్సరం నుంచి 19వ సంవత్సరం వరకు అవకతవకలు కానీ, అక్రమాలు కానీ, అవినీతి కానీ జరిగి ఉంటే మరి అప్పుడు ఆ 19 నుంచి 24 వరకు ఎమ్మెల్యేగా ఉండి మీరు ఏం చేశారు అని నేను అడుగుతున్నాను. మీ దృష్టిలో ఉండుంటే మీరు విచారణ చేయించి చర్యలు తీసుకోవాలి కదా. అంటే 14 నుంచి అడిగితే 14 నుంచి 19, 19 నుంచి 24, 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అంటే కంటెంట్ పెరిగి కొద్ది మజ్జిగ ఏదో పలసన అయిపోద్దంట. ఎందుకు మీరు 24 నుంచి అడగలేకపోయారు 19 నుంచి 24 వరకును? అయినా నేను స్వాగతిస్తున్నా, అయినా కూడా మీకు ధైర్యం లేదేమో మీ మీద విచారణ చేస్తే చేయించుకుంటానికి. కానీ నాకు ఏ పనిలో అయినా సరే నియోజకవర్గంలో 14 నుంచి 19 వరకు ఈ రోజుకి కూడా దేని మీద విచారణ చేసినా నేను గర్వంగా స్వీకరించి ముందుకు వస్తాను. ఎందుకంటే మరి ఆయన కరెక్ట్గా చెప్పాడు, ఆయన నేను విచారణ చేస్తాను, అక్రమాలు జరిగినాయి. ఎందుకు మీరు 14 నుంచి చేయమని అడిగారు, కారణాలు చెప్పాలి. ఎందుకు మీరు విచారించలేకపోయారు, కారణాలు చెప్పాలి.
మద్దుంది పోక.
కానీ ఇప్పుడు భవిష్యత్తులో 19 నుంచి 24 జరిగిన అవకతవకల మీద విచారణ చేయమని నేను కోరతాను. నేను కోరతాను, అవకాశం ఉన్నంత వరకు చేయించడానికి ప్రయత్నం చేస్తాను. అంతేగాని ఎవరో ఏదో సవాల్ చేస్తే అప్పుడు చేయండి ఇప్పుడు చేయండి అని దొంగదారులు దొంగ మాటలు చెప్పను. నేను విచారణకి ఎప్పుడైనా విచారణకు సిద్ధం, ఎవరు చేసినా. నా 14 నుంచి 19 వరకు చేసినా నేను విచారణ సిద్ధం. మళ్ళీ దాన్ని 14 నుంచి కాదు 9 నుంచి చేయండి, 9 నుంచి కాదు 19 నుంచి చేయమని కోరుకునే స్వభావం నాకైతే లేదు. అంత ధైర్యం ఉంది, అంత నిజాయితీ ఉంది నా దగ్గర. అదేవిధంగా ఈరోజు కూడా ప్రజావాణి అనే కార్యక్రమం పెట్టారు. ఆ ప్రజావాణి కార్యక్రమంలో మరి కూటమి ఎమ్మెల్యే గారికి ఎక్కడెక్కడ కొన్ని కొన్ని విచారణలు చేయమని కోరటం జరిగింది. గతంలో ఏదైతే నేను ప్రెస్ మీట్లు పెట్టి మీకే చెప్పాను, కోరుకొండలోకి వచ్చింది, మీకు ఆధారాలు చూపించాను. ఇతర నియోజకవర్గాల్లో మట్టిని తీసుకొచ్చి ఈ స్థలాలు నింపి పక్కనున్న కొండల మీద మట్టితో నింపి బిల్లులు అక్కడ పెట్టారని, ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో పాదయాత్ర చేసేటప్పుడు చెప్పాను, ఈ మట్టి కోసం చేస్తున్న రోడ్లే తప్ప ఇది ప్రజల కోసం చేస్తున్న రోడ్లు కాదని. అవి రుజువైనవి. నేను శాంక్షన్ చేయించాను రోడ్లు, కానీ అక్కడ ఉన్న నిధులను బట్టి చేయించాను. 10 కోట్ల నిధులు ఉంటే 100 కోట్ల రోడ్డు తవ్విచ్చేసి నేను రోడ్డు పనులు మొదలుపెట్టించానని అది చేయలేకపోయాను. అటువంటి చేయాలని కూడా నాకు తెలియదు. అది ఈ రోజుకి పూర్తి కాలేదు రోడ్లు.
నేనైతే కోరతాను, మీరైతే చేయించలేదు కాబట్టి సో మీరు ఆ విషయంలో ఇప్పుడు కోరటంలో మీ ఉద్దేశం ఏంటో, మీకు ఎందుకు అప్పుడు ఎందుకు చేయలేకపోయారు, అది మీరు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అదేవిధంగా మీ అందరికీ తెలుసు, అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా మెజీషియన్ కాదు. అలాగే
పర్వాలేదు సార్.
మీ అందరికీ తెలుసు వాళ్ళు ఎందుకు రోడ్లు వేయలేకపోయారు, వాళ్ళు ఎందుకు జీతాలు వేయలేకపోయారు, దీనికి అందరికీ ప్రధాన కారణం. మరి మొన్న జగన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు 100 కోట్లే ఉంది, నేను వచ్చాక 7,000 కోట్లు వచ్చింది అన్నాడు. 5,500 కోట్లు మొన్న వచ్చినాయి, మనం వచ్చినాక తీసుకున్నాయి, దాన్ని కలిపి చెప్తాడు ఆయన. అక్కడ ఖజానాలో 100 ఉందా, 25 ఉందా, 50 ఉందా కాదు, రావాల్సిన దానికంటే ఎంత అప్పు చేసి వెళ్ళిపోయారు అన్న దానికి ప్రధానం.